Telangana లో పార్టీ మారిన ఎమ్మెల్యేల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నుంచి గెలిచి Congress లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలకు తాజాగా ఇవాళ తెలంగాణ శాసనసభ కార్యదర్శి నోటీసులు పంపించారు. పార్టీ ఎందుకు మారాల్సి వచ్చింది, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారా అన్న అంశాలపై లిఖిత పూర్వక సమాధానం ఇవ్వాలని నోటీసుల్లో కోరారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిలపైన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తొలుత పిటిషన్ దాఖలు చేయగా, తాజాగా నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, టి ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ఎం సంజయ్ కుమార్లపై దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకోవడంలో తెలంగాణ శాసనసభ స్పీకర్ జాప్యం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్తో జత చేసి విచారణ జరుపుతామని సుప్రీంకోర్టు తెలిపింది. తదుపరి విచారణను ఫిబ్రవరి 10కి వాయిదా వేస్తూ ఈ సందర్భంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు ఇవాళ శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు సదరు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. నోటీసులపై స్పందించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి వివరణ ఇచ్చేందుకు సమయం అడుగుతామని చెప్పారు. మిగతా వారు సైతం ఇదే బాటలో వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్టీ ఫిరాయింపుల వ్యవహారంపై ఈ నెల 10వ తేదీన సుప్రీంకోర్టు మరోసారి విచారణ జరుపుతున్న నేపథ్యంలో ఆలోపు ఎమ్మెల్యేలు అసెంబ్లీ కార్యదర్శి నోటీసుపై విచారణ ఇస్తారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. గడువు కోరితే ఆ గడువు ఎప్పటి వరకు ఉండనుంది? ఒకవేళ వివరణ ఇస్తే ఆ విషయంపై సుప్రీంకోర్టు సంతృప్తి చెందుతుందా అనేది ఆసక్తిని రేపుతోంది. మొత్తంగా రాజకీయ సంచలనం రేపుతున్న ఈ వ్యవహారంలో ఫిబ్రవరి 10వ తేదీన సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నదనేది రాజకీయాన్ని మరింత రంజుగా మారుస్తోంది.